నవంబర్ 23వ తేదీ నుంచి త్రీ ఏకాదశ యోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకైతే సంపదల వర్షం కురుస్తుంది. సో ఎందుకు అంటే బుధుడు యముడు 60 డిగ్రీల కోణంలో తిరగటం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. మేషరాశి వాళ్ళకి బుధుడు యముడు కారణంగా త్రీ ఏకాదశ యోగంలో శుభ ఫలితాలు ఉంటున్నాయి. పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి లాభాలు ఉంటాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కలిసి వస్తుంది. తోటి ఉద్యోగుల మద్దతు లభిస్తుంది. ఈ సమయంలో వీళ్ళు విజయాల్ని అందుకుంటారు. జీవితంలో ఎదురవుతున్న సమస్యలన్నీ తొలగిపోయి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా బుధుడు యముడు కారణంగా త్రీ ఏకాదశ యోగం సత్ఫలితాలను ఇస్తుంది. జీవితంలో సక్సెస్ అవుతారు. నూతన అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. విదేశాల్లో పని చేయాలనుకునే వారికి మంచి అవకాశం. మీడియా అలాగే ఆర్ట్ రిలేటెడ్ పనుల్లో వీళ్ళు బాగా రాణిస్తారు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి కూడా ఇది వీళ్ళకి చాలా మంచి సమయం. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా బుధుడు యముడు కారణంగా